హలో ఫ్రెండ్స్, నిన్న ఎపిసోడ్ తర్వాత కొన్ని లెక్కలు మారినాయి. లైవ్లో కూడా చాలా డిస్కషన్ జరిగినాయి. వాళ్ళు ఏమేమి మాట్లాడుతున్నారో మాట్లాడుకుందాం. తర్వాత ఓటింగ్ ఎలా ఉందో కూడా చూద్దాం. నామినేషన్ తర్వాత అయ్యో పాపం అనిపించినట్టు నిఖిల్కి అయితే సూపర్ ఓటింగ్ పడుతుంది. అంటే కొంచెం 13% డిఫరెంట్ తోటి నబీల్, నిఖిల్ ఫస్ట్లో ఉన్నాడు, నబీల్ సెకండ్లోకి వచ్చేసాడు. నబీల్ సెకండ్లో రావడానికి కారణం ఏంటంటే మాట్లాడుకుందాం. నిఖిల్ అయితే పిఆర్ వాళ్ళు మాత్రం చాలా బాగా పనిచేస్తున్నారు నిఖిల్కి. ఎందుకంటే నిన్నొచ్చిన వాళ్ళు నామినేషన్లో చేసిన ప్రతి ఒక్క పాయింట్ కూడా నిఖిల్కి దెబ్బయ్యే పాయింటే. ఆ పాయింట్లు కానీ తను తప్పు లేకపోయినా కానీ అక్కడ కార్నర్ అయ్యాడు కాబట్టి ఖచ్చితంగా దెబ్బ అవుతుంది. దాన్ని బట్టి కూడా మళ్ళీ నిఖిల్ లైవ్లో నేను వెళ్ళిపోతాను ఇలా అమ్మాయిని వాడుకుంటున్నాను అన్నారని అంటే సీత వచ్చి చాలా ఇదిగా మాట్లాడింది. సోనియా ఒక టైపు నామినేషన్ అయితే సీత వచ్చి ఏమన్నది, అమ్మాయిని ట్రాప్లో పెట్టి వాళ్ళ గేమ్ నువ్వు పాడు చేస్తున్నావు అన్నట్టు మాట్లాడింది. అలాగా సోనియాని అలాగా చేసావు, తన ఆట పోగొట్టుకుని సోనియా వెళ్ళిపోయింది, ఇప్పుడు యష్మి అయింది అని కొంచెం ఘాటుగా మాట్లాడింది. అది కొంచెం బాధ అనిపించింది నిఖిల్కి. అమ్మాయిని ట్రాప్లో పెట్టుకోవడం ఏంటి, అమ్మాయిలు చిన్నపిల్లల వాళ్ళు. అదే అన్నాడు నిఖిల్ కూడా, అమ్మాయిల లోకం తెలియని పిల్ల, బుల్లి పిల్లల నేను ట్రాప్లో పెడతాను కంటే ట్రాప్లో వాళ్ళే నిఖిల్ని పెడుతున్నారు. యష్మి కావాలని సోనియా మీద బ్లేమ్ వేసి సోనియా బయటికి వెళ్ళిందా, కొట్లాడింది, వెళ్ళినాక యష్మి అక్కడ చేరింది. ఫీలింగ్స్ ఉన్నాయని ఎప్పుడూ చెప్పలేదు నిఖిల్. వాస్తవంగా ఎప్పుడు కూడా నాకు ఈ ఫీలింగ్స్ నీ మీద చెప్పలే. యష్మి వెళ్ళింది గౌతమ్తో కూడా నాకు నిఖిల్ మీద ఉంది, నీ మీద అంత లేదు నాకు, కాకపోతే నిఖిల్ ఓపెన్ అవ్వట్లేదు అంతేగాని నాకైతే నిఖిల్ మీద ఉందని యష్మి చెప్పింది తప్పితే ఎప్పుడు కూడా నిఖిల్ నాకు యష్మి మీద క్రష్ ఉందని కానీ ఫీలింగ్స్ ఉన్నాయి కానీ ఎప్పుడూ చెప్పలేదు. అది ఖచ్చితంగా వాస్తవం. కానీ తన చేష్టలు అలా అనిపించింది కాబట్టి ఆ చేష్టలకే ఆమె నిజంగా నా మీద ఫీలింగ్స్ ఉన్నాయని యష్మి అనుకుందే తప్ప నిఖిల్ అయితే అది ఎప్పుడూ చెప్పలేదు ఓపెన్గా. కానీ కొంచెం మూవ్ అయ్యాడు కానీ దాన్ని వాళ్ళ అమ్మ వచ్చి కట్ చేసింది, కట్ అయిపోయింది. ఇప్పుడు అదే నామినేషన్లోకి వచ్చింది కాబట్టి దాన్ని సరి చేసుకునే బాధ్యత కూడా నిఖిల్దే. నిన్నైతే నేను అమ్మాయిలు ట్రాప్ చేస్తున్నానని అంటుంది, నేను అది తీసుకోలేకపోతున్నాను, వాడుకుని వదిలేస్తున్నానని అమ్మాయిల్ని, సో నేను అలా వదిలేసానని సీత అంటుంది. నేను అలాంటి వాడినా అని బాధపడుతుంది. నేను ఎట్లా అంటే ఇలా చేసేటట్టయితే నేను అవసరం ఉంటాం వేస్ట్, వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోవడం బెస్ట్, నేను వెళ్ళిపోతాను కూడా అన్నట్టు మాట్లాడాడు. అంటే ఆ బాధలో మాట్లాడాడు కానీ తను ఎందుకు వెళ్తాడు, ఆ పొజిషన్లో ఉన్నవాడు, ఫస్ట్ పొజిషన్లో ఉన్నవాడు మంచి గేమర్ అయితే అన్నాడు. అంటే పృథ్వీ ఏమన్నాడంటే వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్పారు, నువ్వు గేమ్ వాడుకున్నావా లేదనేది వాళ్ళకి తెలుసు, నీకు తెలుసు, వాళ్ళ ఒపీనియన్ నువ్వు ఇంత సీరియస్ తీసుకోని అవసరం లేదని పృథ్వీ సమర్థిస్తున్నాడు. కానీ పృథ్వీ కూడా తెలుసు, ఎందుకంటే ఇప్పుడు ఇంత గొడవ జరిగింది, అక్కడ లవ్ ట్రాక్ ఎవరు నడపట్లేదా, విష్ణు పృథ్వీ నడపట్లేదా, నడుపుతున్నారు. కానీ ఫోకస్ అంతా వాళ్ళిద్దరి మీదకి ఎందుకు వెళ్ళటం లేదు అని అంటే ఇక్కడ నిఖిల్ గేమర్ మంచి గేమరు, నిఖిల్ ఆట పాడవుతుందని నిఖిల్ని సేవ్ చేయడానికి నామినేట్ చేస్తూ ఇది చేస్తున్నారే తప్పితే అది నిఖిల్ మీద ఉన్న కోపం కాదు అది. నిఖిల్ కప్పు గెలిసే విన్నర్ రేంజ్లో ఉన్న అతను ఇట్లా ఇదవుతున్నాడని నిఖిల్ కాపాడుతానే చేశారు. విష్ణు పృథ్వీ కప్పు కొడతారంటే కొట్టే రకాలు కాదు కదా, అందుకని వాళ్ళని అది పెద్దగా పట్టించుకోవట్లేదు. పైగా ఎవరెవరన్నా అన్నా కానీ నిఖిల్ నవ్వు అనుకుంటాడు. విష్ణు నీ క్రష్ అంట కదంటే నవ్వు ఊరుకుంటాడు, కానీ పక్కకి వెళ్ళి నాకు అట్లేదు ఇట్లేదు అని పృథ్వీ ఎప్పుడు అనడు. అసలు వేరే ఆ టాపిక్ వేరే వేరే వాళ్ళ దగ్గర తీసుకురాడు, అప్పుడప్పుడు వదిలేసేస్తాడు నవ్వుకొని. ఇక్కడ ఇది భూతద్దంలో చూస్తూ రోహిణి నిఖిల్ని అడగటం రోహిణికి అవసరం అది? ఏంది టీషర్ట్ ఇచ్చావంట, యష్మి అంటే నీకు ఇష్టమా, ఇవన్నీ ఎందుకు ఏమకి అని అడగటం, తర్వాత నాకు సార్ కూడా ఎవరో కుళ్ళుకుంటున్నారు అని అడగటం, ఇవన్నీ అవసరం లేదు కదా. ఇవన్నీ ఎత్తడం వల్ల వాళ్ళది కొంచెం భూతద్దంలో చూసినట్టు పెద్ద అయింది తప్పితే అక్కడ ఇంతకంటే ఘోరంగా కృష్ణ నడిపే ఉన్నారు. అక్కడ విష్ణుది ఘోరంగా లేదా, డైరెక్ట్ ముద్ర కూడా పెట్టేస్తుంది. మరి అది బయటకు తీసుకురావట్లేదు, ఎందుకంటే వాడు పెద్ద లెక్కలో లేనోళ్ళు, పెద్ద విన్నర్ రేంజ్లో ఉండేవాళ్ళు కాదు కాబట్టి వాళ్ళు పెద్ద తీసుకోవట్లేదు. ఇక్కడ విన్నర్ మెటీరియల్ కాబట్టి ఇతన్ని ఆ ట్యాప్లో పడి తను పాడవుతున్నాడని బయటకు లాగడం తప్పితే ఆ నామినేషన్ ప్రాసెస్ కూడా బిగ్ బాస్ పెట్టింది. దానికి అనుగుణంగా ఇక్కడ ఫ్యాన్స్ అయ్యో పాపం అని అంటే ఒక రీజన్ ఏంటంటే అందరూ మూకుమ్మడిగా ఒక అతని మీద దాడి చేస్తే సింపతి ఫీలింగ్ అనేది ఆడియన్స్లో వస్తాయి, ఖచ్చితంగా వచ్చింది. ఒక 1% అని కలుగుతుంది. ఆ 1% ఓటింగ్ నిఖిల్కే పడుద్ది కదా సింపతి రేంజ్లో. కొంతమంది అయ్యో అట్లా చేయకూడదు కదా అని ఆలోచించేవాడు కొంతమంది ఉంటారు, అయ్యో పాపం అనేవాళ్ళు, ఆ అమ్మాయి ఇది చేయింది ఇతనే చేసాడు అనేవాడు కొంతమంది ఉంటారు. అట్లా ఆ విధంగా కొంతమంది ఫ్యాన్స్ ఓటింగ్ ప్లస్ పిఆర్ వాళ్ళు కూడా సూపర్ పని చేస్తున్నారు. వాళ్ళ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. నిఖిల్ గెలిచాడంటే వన్ ఆఫ్ the reason పిఆర్ఓలు, ఖచ్చితంగా అది వాస్తవం. అది ఇప్పుడైతే నిఖిల్ టాప్లో ఉన్నాడు. సెకండ్ పొజిషన్లో నబీల్ ఉన్నాడు. నబీల్ సెకండ్ పొజిషన్లో ఉండడానికి కారణం ఏంటంటే అసలు నామినేషన్లో రాకపోవడమే. 3 సార్లు వచ్చాడు నామినేషన్లోకి, అంతే. నామినేషన్ రావాలి. నేను నామినేషన్కి ఎందుకు రావట్లేదు, వాళ్ళు చేయట్లేదు. నేను మణికంఠ అడుగుతుంటే నేను నామినేషన్లోకి రావట్లేదు అంటే నన్ను వాళ్ళు చేయట్లేదు, నేను చేయడానికి అవకాశం దొరకట్లేదు అంటే నువ్వు వాళ్ళ మీద అగ్రెసివ్ అయ్యి వాళ్ళ మీద దూకితేనే కదా వాళ్ళు నామినేట్ చేసేది. సేఫ్ గేమ్ ఆడుకుంటూ వాళ్ళు చుట్టూ తిరుగుతుంటే వాళ్ళు ఏమో నామినేట్ చేస్తారు, చేయరు కదా. వాళ్ళ చూపంతా కూడా గౌతమ్ వాళ్ళ మీద ఉంది, ఇటు చేస్తున్నారు అంతే తప్పితే గౌతమ్ చేయాలి, తేజం చేయాలి, నిఖిల్ అవినాశం చేయాలని వాళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ ఈ నవీన్ అసలు వాళ్ళు ఆలోచించట్లేదు. ఎందుకు? వాళ్ళతో తిరుగుతూ సేఫ్గా మాడుతున్నాడు కాబట్టి, చప్పగా నటిస్తున్నాడు కాబట్టి అట్లా అయింది. ఇతను కూడా అగ్రెసివ్ అయ్యి నిన్న మణికంఠ చెప్పినాడు కనుక అగ్రెసివ్ అయ్యి వాడు చిన్నదానికి కూడా పెద్దగా చేసి మాట్లాడితే జనం చూస్తారు, కొంచెం స్క్రీన్ స్పేస్ వస్తుంది, జనం కూడా కంట్లో పడతాడు, చక్కగా నామినేషన్లోకి వస్తాడు. అది కూడా నబీలకు కొంచెం దెబ్బే. తర్వాత థర్డ్ పొజిషన్లో ప్రేరణ ఉంది. ప్రేరణ మెగా చీఫ్ అయ్యి తన ఇమేజ్ని డ్యామేజ్ చేసుకుంది. మెగా చీఫ్ అయినప్పుడు కొంచెం హుందాతనంగా ప్రవర్తించాలి కదా. మెగా అంటే హౌస్ అందరికి ఓనర్ లెక్క, మరి హుందాతనంగా వ్యవహరించకుండా వాళ్ళ చేత పని చేయించడం, హూంజారం చేసినట్టు నియంత్రణ పోగొట్టు చేసేటప్పటికి ప్రతి ఒక్కళ్ళు వచ్చి అదే లేదని చెప్పారు. నీ నోరు తగ్గించుకోవు, నోటికి ఏదో వస్తే ధనేస్తున్నావు, పని దొంగ అంటున్నావు, సీతాఫలం సిగ్గులేదు అంటున్నావు, నిఖిల్ని పట్టుకొని అప్పుడే శ్రీపాద చెప్పి నోరు తగ్గించుకో అని చెప్పి అట్లా వెళ్ళాడు. వెంటనే లోపలికి వచ్చేసి నిఖిల్ని ఎగదో చేసుకోవాలంటే అప్పుడే వేసేసుకుంటున్నారని కోపంగా అడిగేసింది నిఖిల్ని అప్పుడే ఇతను సెకండ్స్లోనే. ఇంకా మారేది ఎక్కడ, అది పెద్ద దెబ్బ అయింది. మెగా చీఫ్ అవడమే చేసుకున్న మైనస్. మళ్ళీ మెగా చీఫ్ అయితే అది సరి చేసుకొని సీత చెప్పింది, కానీ ఇంకా మెగా చీఫ్ అయ్యే ఛాన్స్ లేదు లేక ఎవరు వాళ్ళు ఓటేయమని ఎవరు ఓటేయరు అక్కడ. అట్లా థర్డ్ పొజిషన్లో ప్రేరణ ఉంది. ఏది నబీల్ నిఖిల్కి ఉన్న డిఫరెన్స్ ఓటింగ్ ప్రేరణకు ఉంది. తర్వాత నాలుగో స్థానంలో పృథ్వీ ఉన్నాడు, ఐదు స్థానంలో యష్మి ఉన్నారు, కొంచెం కొంచెం గ్యాప్ తోటి. కానీ వీళ్ళిద్దరు ఎవరు వెళ్తారంటే యష్మి, పృథ్వీ ఒక రకమైన మనిషి, ఎందుకంటే సంచాలక కరెక్ట్గా చేస్తాడు, ఏదైనా ఉంటే పద్ధతిగా బాగా మాట్లాడతాడు, బ్యాక్ బిచ్చింగ్ చేయడు, అదైతే ఉంది. వాళ్ళ మాట అయితే వింటాడు, నిఖిల్ వాళ్ళ మాట వింటాడు. నిఖిల్ ఎలా చేయమంటే అలా చేస్తాడు, యష్మి ఎలా చేయమంటే అలా చేస్తాడు తప్పితే తన ఓన్ ఒపీనియన్ లేదు. ఒకటే పృథ్వీ కాదు ఒకటే. ఇప్పుడు చాలా కంట్రోల్ అయ్యాడు కోపంలో కూడా. కంట్రోల్ ఎట్లా అయ్యాడంటే విష్ణు మరి అట్లా అవ్వద్దని చెప్తుందా ఏమో తెలియదు, కానీ కంట్రోల్ అయితే అయ్యాడు. మరి యష్మి ఎందుకు ఈ స్థానంలో ఉందంటే తప్పంతా నిన్న లైవ్లో జరిగింది చూస్తే, ఓ యష్మి ఇదేదో ముందు చెప్పుంటే వాళ్ళందరూ వచ్చి అట్లా నామినేట్ చేయరు కదా నిఖిల్ని అని అంటారు మీరే. నిన్నేం చెప్తుంది, మన అవినాష్ ఉన్నాడు కదా, పెద్దరాడి పాత్ర పోషించాడు. అవినాష్ డేంజర్ జోన్లో నుండి వెళ్ళిన తర్వాత ఎవిక్షన్ షీల్డ్ వాడి సేవ్ అయిన తర్వాత ఏమన్నాడు, నాకు ఎందుకు ఓటింగ్ పట్టలేదు అని క్వశ్చన్ వేసుకున్నాడు. ఎందుకు పట్టలేదంటే సీరియస్నెస్ లేదు, అంతా కామెడీ కామెడీనే, సీరియస్లో కూడా కామెడీ చేస్తున్నాడు. ఒక సీరియస్నెస్ లేకపోతే ఒక కామెడీ చూడరు కదా. అయ్యో పాప అనిపించింది ఎప్పుడు సీరియస్నెస్ చేసి చిన్నదానికి కూడా ఉత్తగా అంటే ఇప్పుడు వేస్ట్ బెలో అన్నది ప్రేరణ స్కిట్ చేసేటప్పుడు అవినాష్ని, అప్పుడు సీరియస్ అవ్వాలి కదా. సీరియస్ అవ్వకుండా అది కామెడీ తీసుకున్నాడు. ఆ సీరియస్ అంటే అవినాష్ తప్పు ఏముందని వేస్ట్ బెలో అన్నది ప్రేరణ అని అదొక రేంజ్లో సింపతి అనేది జాలి అనేది కడుగుతుంది, ఆడియన్స్ కూడా ఆలోచిస్తారు. అదేం లేకుండా పెదరాడి పాత్ర పోషిస్తూ అన్ని కామెడీగా తీసుకొని అన్ని పాజిటివ్గా తీసుకొని పోతా ఉంటే ఓటింగ్ ఎట్లా పడుతుంది? పడదు కదా. రేపు రోహిణి నామినేషన్లోకి వచ్చినాక ఇదే జరుగుతుంది. సీరియస్నెస్ లేదు, అంతా కామెడీ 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 ఒకటే చూడరు కదా, ఆటలు చూస్తారు, సీరియస్ చూస్తారు, కంటెంట్ చూస్తారు, అన్నీ చూస్తారు ఆడియన్స్, అన్నిటికి కలిపి ఓటింగ్ వేస్తారు. కాబట్టి అవినాష్ ఇక్కడ పెద్దరాడి పాత్ర ఏం పోషిస్తున్నాడు, అందరిని పిలిచాడు, కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టి ప్రేరణరా నువ్వు సారీ చెప్పు, యష్మి రా సారీ చెప్పు, నిఖిల్ రా సారీ చెప్పని కూర్చోబెట్టాడు. అక్కడ పెద్దరాడి పంచాయతీ పెట్టి కూర్చోబెడితే యష్మి లేచింది. యష్మి లేచి క్రష్ ఉందని ఫీలింగ్స్ ఉన్నాయని నిఖిల్ నాతో ఎప్పుడు చెప్పలేదు, నేనే చెప్పాను, నిఖిల్ నా పట్ల ఎప్పుడు కూడా అలా ప్రవర్తించలేదు, నేనే ప్రవర్తించాను, అంతా నా తప్పే, వాళ్ళు వచ్చి నామినేట్ చేశారంటే వాళ్ళ ఒపీనియన్ అది, మేమైతే కరెక్ట్గానే ఉన్నాము, ఆ నామినేషన్కి మాకు సంబంధం లేదు, మా ఆట మాది, మా గేమ్ మాది, మా బాగానే ఉన్నాము, మా ఫీలింగ్స్ ఏమి లేవు, ఓన్లీ ఫ్రెండ్షిప్పే, మేము ఫ్రెండ్షిప్గానే ఉంటాము, ఫ్రెండ్గానే ఉంటాము అని నిన్న యష్మి చెప్తుంది. అయ్యా దయ్యాలు వేదాలు వర్ణించినట్టుంది అయ్యా నిన్నైతే మాత్రం అసలు ఘోరంగా చెప్తుంది. ఆ తర్వాత నిఖిల్ వచ్చి సారీ నేను ఎప్పుడు ఫీలింగ్స్ నన్ను ఎప్పుడు చెప్పలేదు, వాళ్ళ ఒపీనియన్ ఏదో వాళ్ళు చెప్పారు, వాళ్ళకి అనిపించింది వాళ్ళు చెప్పారు, నేనైతే అట్లా అనుకోలేదు, మీ ఫ్రెండ్స్ సారీ అంటే సారీ చెప్పుకున్నారు, అయిపోయింది. ఇక చూసేటోళ్ళు ఎవరయ్యా పిచ్చోళ్ళ? చూసాడు మీరు, మేము పిచ్చోళ్ళం. అక్కడ రివర్స్ చేసిన అందరూ పిచ్చోళ్ళు, వాళ్ళు చేసే పనికి నిన్న సారీ చెప్పుకున్నారు. ప్రాణాలు వేసి గౌతమ్ సారీ నేను ఇట్లా అన్నాను సారీ, అందరికి నన్ను క్షమించండి అని ప్రయాణం జరుగుతుంది. ఇదేం పంచాయతీరా నాయన? జనం అందరేమో అమ్మ మా అన్నయ్య నిఖిల్ని ఇట్లా అంటారా, మా యష్మిని ఇట్లా అంటారా అని ఫ్యాన్స్ అందరూ నాన్న తిట్లు తిడుతుంటే బయట వాళ్ళందరూ కలిసిపోయారు. అక్కడ వాళ్ళందరూ కలిసిపోయి చూసేవాళ్ళు అందరూ పిచ్చోళ్ళని చేశారు. కాబట్టి ఎవరైనా సరే బయట ఫ్యాన్స్ కూడా మీరు ఒకళ్ళొకరు తిట్టుకోవడం ఏం చేసుకోకండి, ఎందుకంటే వాళ్ళ లోపల ఫ్రెండ్సే, వాళ్ళు ఆటపరంగా చేస్తున్నారు తప్పితే వాళ్ళకి ఏ కోపతాపాలు ఏమి ఉండవు. కలిసిపోయారు, హ్యాపీగా ఉన్నారు వాళ్ళు, వాళ్ళ కష్టలే ఫీలింగ్లు అని చెప్పుకున్నారు. కాబట్టి లైవ్లో ఈ పంచాయతీ అంతా మన అవినాష్ పెదరాయుడు చేశాడు అనమాట, కూర్చోబెట్టి ఇదంతా పంచాయతీ చేశాడు, షార్ట్ అవుట్ చేస్తున్నారు, హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు మనకు తెలియాల్సింది ఏంటంటే వాళ్ళ ఆట ఎవరు ఆడుతున్నారు బాగా, దాన్ని బట్టి మన ఓటింగ్ వేసి వాళ్ళని విన్నర్ మెటీరియల్ అనుకున్నప్పుడు టాప్ 5లోకి విన్నర్ రేంజ్లో తీసుకెళ్ళడం అంతవరకే. కానీ మీరు పర్సనల్గా తీసుకొని గొడవలు పెట్టుకోవడాలు తిట్టుకోవడాలు ఏమి చేయని అవసరం లేదు, అక్కడ అంత సీన్ లేదు. కాబట్టి మీ ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరో ఓటేసుకోండి. ఓకే, పిఆర్ఓలు ఈ రేంజ్లో ఉన్నాయి ఓటింగ్లు, మా ఓడు పైలో ఉన్నాడు అని మీరు కామ్గా ఉండొద్దు. డేంజర్ జోన్లోకి వచ్చినా మీరే బాధపడతారు, ఎందుకంటే ఇదంతా అన్అఫీషియల్ ఓటింగే, అఫీషియల్ ఓటింగ్ ఎలా ఉందో మనకు తెలియదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఓటేసుకోండి. మొన్న ఏం జరిగింది, తేజ పైన ఉన్నాడు, సేఫ్ జోన్లో ఉన్నాడు, కానీ తీసుకొని డేంజర్ జోన్లో పెట్టారు కదా. అవినాష్ ఉన్నాడు, అవినాష్ కూడా తెచ్చిపెట్టారు కదా ఎవిక్షన్ షీల్డ్ వాడటానికి. కాబట్టి అక్కడికి వచ్చినా బాధపడే కంటే మీరు ఓటు వేసుకుంటేనే ఉండి, ఆగొద్దు. ఓకే, తర్వాత అప్డేట్ ఏంటంటే ఇప్పుడు mega chief, last mega chief హౌస్కి ఇప్పుడు దీనికి గేమ్ పెట్టారంటే ఆ గేమ్ ఏంటంటే నేను ప్రోమోలో చూపించినట్టు మెగా చీఫ్ కోసం పాత కంటెస్టెంట్లకు సంబంధించి ఫోటోలతోటి టీషర్ట్లు వేశారు. ఆ టీషర్ట్ తీసుకున్న వాళ్ళు కాపాడుకుంటూ తీసుకెళ్ళి అక్కడ బొమ్మకి ఎవరు దగ్గర ఇస్తారో వాళ్ళు మెగా చీఫ్ రేసులో ఉంటారు. వీళ్ళు మధ్యలో తీసుకున్న వాళ్ళు చించేసినా ఇబ్బంది లేదు, చించేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, కొట్లాడుకోవచ్చు, తనుకోవచ్చు. తన్ను కూడా మామూలుగా తన్నుకోవట్లేదు, విసిరిసిరి వేసుకుంటున్నారు. ఆడవాళ్ళు మగవాళ్ళు ఏమి లేదు, తొక్కుకుంటున్నారు, లాక్కుంటున్నారు, పీక్కుంటున్నారు, తన్నుకుంటున్నారు, గుద్దుకుంటున్నారు. ఈ ఎన్ని దెబ్బలు తగులుతున్నా కూడా చూడలేదు మనం చూస్తుంటే, ప్రోమో చూస్తుంటేనే. ఇంకా లైవ్లో ఆట మొదలైతే ఇంకెట్లా ఉంటుందో చూడాలి మనం. ప్రోమో అయితే బేపత్సంగా ఉంది, మెగా చీఫ్ లాస్ట్ కాబట్టి. ఇప్పుడు మన మెగా చీఫ్ అమనోళ్ళు ఎవరు అక్కడ అందరూ అయిపోయారు. లాస్ట్ తేజ, రోహిణి, ఇంకెవరున్నారు? రోహిణి అంతే. తేజ రోహిణి ఉన్నారు. తేజ రోహిణి వీళ్ళిద్దరే ఉన్నారు కదా, మిగతా వాళ్ళందరూ మెగా చీఫ్లు అయిపోయారు, ఇంకెవరు లేరు. ప్రేరణ కూడా అయిపోయింది కదా. ఈ తేజ రోహిణి కాబట్టి వీళ్ళిద్దరిలో ఎవరు మెగా చీఫ్ అవ్వాలనుకున్నారో కామెంట్. పృథ్వీ ఉన్నాడు, మెయిన్ పృథ్వీ ఉన్నాడు. పాపం ఫస్ట్ నుంచి కూడా పోరాడుతూనే ఉన్నాడు. ఈసారి నేను అనుకుంటున్నాను పాపం చాలా సార్లు పోరాడాడు కాబట్టి పృథ్వీ అయితే బాగుండిద్దని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్ మెగా చీఫ్ కాబట్టి, వీళ్ళంటే వైల్డ్ కార్డులో వచ్చారు, మొదటి నుంచి పోరాడుతున్నాడు కాబట్టి పృథ్వీ మెగా చీఫ్ అయితే బాగుండని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు ఆడి మనం అనుకుంటాం కానీ అక్కడ ఎఫర్ట్ ఆడి ఎవరు బీభత్సంగా ఆడితే వాళ్ళు మెగా చీఫ్లు అవుతారు. నాకు తెలిసి పృథ్వీ, తేజ, రోహిణి కూడా మెగా చీఫ్ కంటెండర్షిప్ రేస్లో గెలిచినట్టు మనకు తెలుస్తుంది. అది పూర్తి అప్డేట్ ఏమో చెప్తాను. ఇది మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఎవరు కొట్టేస్తున్నారో కూడా నాకు తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.